Welcome to iDream media. So diabetes, sugar వ్యాధి చాలా మందిని వేధిస్తూ ఉన్న సమస్య. అయితే దీనికి టాబ్లెట్స్ వాడితే షుగర్ కంట్రోల్లో ఉంటుందని చెప్తూ ఉంటారు. కానీ వెజిటబుల్ థెరపీ ద్వారా దీన్ని తగ్గించుకోవచ్చు అంటున్నారు గురువు గారు. వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
మీరు చెప్తారు ఏంటంటే షుగర్ అనేది ఈజీగా తగ్గించుకోవచ్చు, సో దీనికోసం మంచి మంచి వెజిటబుల్స్ ఉన్నాయి అని. అసలు షుగర్ వ్యాధి అనేది ఎందుకు వస్తుంది, వెజిటబుల్ థెరపీ ఏం చెప్తుంది, దీన్ని ఎలా న్యాచురల్ వేస్లో తగ్గించుకోవచ్చు?
అంటే అండి, ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రతి మనిషి జీవితం కూడా స్ట్రెస్, విపరీతమైనటువంటి ఒత్తిడి, అలాగే జీవన విధానాల్లో వచ్చినటువంటి మార్పులు, అభివృద్ధి, జీవన విధానాల్లో వచ్చినటువంటి అభివృద్ధి మిమ్మల్ని ఆర్థికంగా సంపన్నుల స్థితికి తీసుకెళ్ళిపోతుంది. పోటీ ప్రపంచంలో నెంబర్ వన్ స్థానం కోసం పోటీపడి విజయాన్ని సాధిస్తున్నారు ఆర్థికంగా. కానీ ఆరోగ్య విషయంలోకి వస్తులోకి అధఃపాతాళానికి పడిపోతున్నారు.
ఎస్.
తేరుకోలేని తేరుకోలేని చూసి తట్టుకోలేని స్థితికి వెళ్ళిపోతున్నాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం మనస్సు. అంటే ఆయుర్వేద శాస్త్రం కావచ్చు, లేకపోతే న్యాచురల్ థెరపీ, ఎవరైనా ఏదైనా ఒక్కటి ఫస్ట్ మనసు చెడిపోతే శరీరం పాడైపోతుంది. ఇక్కడ మనం మనసుని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అంటే చూపు వెళ్ళిన ప్రతి చోటకి కాళ్ళు వెళ్ళకూడదు, కాళ్ళు వెళ్ళిన ప్రతి చోటకి మనసు వెళ్ళకూడదని మనకు ఒక సామెత శాస్త్ర రూపంలో చెప్తూ ఉంటాం.
అవునండి.
ఇప్పుడు మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో విపరీతమైనటువంటి క్రేవింగ్స్, ఆకలి, విపరీతమైనటువంటి ఆకలి. పోనీ ఆకలి మంచిదే, అవసరం కూడా. కామిగాని వాడు మోక్షగామి కాడు అనే సామెత ఉంది. అంటే కామం అంటే కేవలం సెక్స్ ఒకటే కాదు, కామం అంటే కోరిక, మనం చూసే పదార్థాన్ని తినాలనే క్రేవింగ్ కామం. అదంటూ లేకపోతే, దాని మీద వ్యామోహం తీరకపోతే నువ్వు ఆధ్యాత్మికంగా ప్రయాణం చేయలేవు. ఆకలితో ఉన్నవాడు నువ్వు దైవనామ స్మరణ చేయి, సాధన చేయి, పూజ చేయి అంటే వాడి దృష్టి అంతా కూడా దేవుడికి పెట్టే ప్రసాదం మీద ఉంటుంది. అక్కడ నీ ఆకలిని తీర్చేసుకుని ఆరోగ్యవంతంగా ప్రశాంతంగా కూర్చున్నప్పుడే దైవానికి నువ్వు దగ్గరగా వెళ్ళగలుగుతావు, ఈ జీవితానికి మోక్షాన్ని సిద్ధించుకోవడానికి అవకాశం.
అవును.
అందుకని ప్రతిదీ అవసరం, ఎంత అవసరం, దాన్ని ఏం చేస్తున్నాం అంటే, మరి ఇప్పుడు ఈ ఆకలిని సృష్టించింది భగవంతుడే, ఆ పదార్థాన్ని సృష్టించింది భగవంతుడే. ఈ రెండిట్ల మధ్య మనం కొట్టుమిట్టాడుతున్నాం. ఈ ఆకలి వల్ల వచ్చినటువంటి పదార్థాన్ని తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాం. ఇది ఎక్కడ చోద్యం? భగవంతుడు ఇంత సిస్టమ్ తయారు చేసి ఎందుకు పైన కూర్చుని అలా చోద్యం చూస్తూ కూర్చున్నాడు? ఇక్కడ మనం ఈ సృష్టిలో ఉన్నటువంటి చరాచర జీవరాశిలో, సమస్త కూడా జీవరాశిలో ఏ ఒక్క జీవరాశి కూడా ఆకలికి మించి అతిగా భోజనం చేయదు.
అవును.
మీరు ఎంత పెట్టినా దానికి ఎంత అవసరం అంతా తిని మిగతాది రేపటికి ఏమైపోతుందో అని ఆలోచించదు. సింహం కూడా వేటకెళ్తుంది, ఒక జీవిని సంహరిస్తుంది, తన ఆకలిని తీర్చుకుంటుంది, దాన్ని అక్కడ అలా వదిలేసి వచ్చేస్తుంది. ఇది రేపు పొద్దునకు ఉపయోగపడుతుందేమో అని తీసుకొచ్చి దాచుకోవటం కానీ ఆ పనులు ఏమీ చేయదు. ఒకవేళ ఇంకొంచెం తింటే రేపటికి ఉంటుందేమో అని కూడా ఆలోచించదు. ఏ జీవి కూడా అలా దాచుకోవడం ఉండదు.
హ్మ్.
కేవలం ఒక మనిషి మాత్రమే భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని అవసరమైనవి అవసరం లేనివి కూడా దాచుకుంటూ ఉంటారు. మనకి ఒక సామెత ఉంటుందమ్మా, గతం జరిగిపోయినటువంటి నిన్నటి గతం బాధను మిగులుస్తుంది.
హ్మ్.
నిన్న నన్ను తిట్టారు, నిన్న నన్ను కొట్టారు, నిన్న నేను దాన్ని పోగొట్టుకున్నాను అనే గతం మనకి బాధని, భవిష్యత్తు రేపు ఏం జరుగుతుందో, రేపు ఈ స్థితిలో ఉంటానో ఉండనో అనేది భయం.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఈరోజు వర్తమానంలో హ్యాపీగా ఉన్నాను, ఇవాళ నేను ఇక్కడ ఉన్న ఈ సమయం నేను చాలా బాగున్నాను.
హ్మ్.
ఇందాక వచ్చే ముందు ఏం జరిగింది అనవసరం, వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుందో అనవసరం. ఇప్పుడు వెళ్ళి వచ్చింది తలుచుకుంటూ ఉంటే ఈ ప్రయాణం సరిగ్గా జరగకపోతే అది బాధగా ఉంటుంది. నీతో నేను హ్యాపీగా ఈ సమయాన్ని నేను వినియోగించుకోలేను.
హ్మ్.
వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తుంటే భయంతో ఈ ఆనందాన్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ సందర్భాన్ని నేను ఆస్వాదించలేను. ఈ స్థితి వల్లే మనకి ఇప్పుడు వస్తున్నటువంటి అనారోగ్య సమస్యల్లో అతిపెద్ద అనారోగ్య సమస్య షుగర్. నూట ముప్పై కోట్ల మంది జనాభాలో సుమారు డెబ్బై ఎనభై శాతం మనం షుగర్గా పరిణామంలో తీసుకోవచ్చు. ఇప్పుడు దానికంత అతి శీఘ్రంగా అతి త్వరితగతిన పెరుగుతుంది క్యాన్సర్. అంటే దీనివల్లే, అంటే ప్రధానమైనటువంటి కారణం ఎసిడిటీ. ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ అధికంగా తీసుకోవడం వల్ల వ్యవస్థలు పాడవుతున్నాయి, ఆకలి పెరుగుతుంది. గ్యాస్ట్రిక్ అనే సమస్య ఆకలిని పెంచుతుంది.
హ్మ్.
ఇక దాన్ని ఎంత తింటున్నామో లిమిట్ లేకుండా తింటున్నాము.
అవును.
తినడానికి ముందు ఒక పెంటాప్రోజోలు గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ ఒకటి వేస్తున్నాం.
అవును. హ్మ్.
అది మన మెదడుని మొద్దుబారు చేసి ఏం తింటున్నామో ఎంత తింటున్నామో కూడా తెలియదు.
అది విటమిన్స్ కూడా అబ్జార్ప్షన్ ఉండదు. ఇది కూడా చెప్తూ ఉంటారు. హ్మ్.
మొత్తం టోటల్ వ్యవస్థ కొలాప్స్ అయిపోతుంది.
హ్మ్.
మనకు న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నటువంటి సప్లిమెంట్స్ ఏవో ఇస్తూ ఉంటారు వాళ్ళు, వాటిని కూడా శరీరం యాక్సెప్ట్ చేయదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సహజ సిద్ధంగా మన శరీరానికి అవసరమైనటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా మన నోట్లో ఉన్నాయి. అందుకని మనకు ఒక సామెత ఉంటుంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని.
హ్మ్.
అంటే మన చుట్టూ ఉండే బాహ్య ప్రపంచం మనుషుల గురించి ఆలోచిస్తాం.
హ్మ్.
నోరు, ఈ నోరు మంచిదైతే ఈ ఊరు మంచిదవుతుంది. ఇక్కడ మనం ఏదైతే మంచి చేస్తామో అది లోపల మన మెదడు చెడిపోకుండా మంచిని ఉంచుతుంది. మనం తినేది మన మనస్సు అవుతుంది. మనం తినేది మంచిది కాదు, అందుకని మన మనసు మంచిగా ఉండదు.
హ్మ్.
అందుకని ప్రపంచంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ మన చుట్టే ఉంటే మనం ప్రధానమైనటువంటి కారణం మనం మన సహజత్వాన్ని కోల్పోవడం, విపరీతంగా తినేయటం, ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ అధికంగా తినడం, డైజెషన్ సిస్టమ్ పాడవటం డయాబెటీస్ అనే వ్యాధికి ప్రధానమైనటువంటి కారణం.
హ్మ్. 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 తినడం, డైజెషన్ పాడవడం, డయాబెటీస్ అనేది రావడం ఇదే.
అంతే.
ఆ!
మణిపూరక చక్రం పాడైపోయిన వాళ్ళకి మాక్సిమం ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయింది.
హ్మ్.
ఎందుకంటే మణిపూరక చక్రం అంటే మనం మన శరీరం షట్చక్రాల మీద ఆధారపడి మనం బ్రతుకుతున్నామని నమ్మిన వాళ్ళకి మన శరీరంలో చక్రాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూలాధారం దగ్గర నుంచి సహస్రారం వరకు ప్రధానమైనటువంటి చక్రాలు.
హ్మ్.
అలాగే చిన్న చక్రాలు ఉంటాయి, మైనర్ చక్ర, స్ప్లీన్లో ఒక రెండు చక్రాలు ఉంటాయి, లివర్లో ఒక రెండు చక్రాలు ఉంటాయి.
హ్మ్.
మనకి ఇక్కడ ఫోర్ హెడ్ చక్రం అని ఉంటుంది, వెనకాల బ్యాక్ హెడ్ మైనర్ చక్ర, చెవుల దగ్గర జా మైనర్ చక్ర, కళ్ళ దగ్గర టెంపుల్ మైనర్ చక్రాస్, ఈ ఫింగర్స్ టిప్ మైనర్ చక్రాస్, అరికాళ్ళలో సోల్ మైనర్ చక్రాస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మన శరీరం అంతా కూడా సుమారు రెండు వందల ఇరవై నాలుగు చక్రాల మీద ఆధారపడి మనం జీవనాన్ని సాగిస్తాం.
హ్మ్.
ఇందులో ప్రధానమైనటువంటిది సోలార్ మణిపూరకం.
హ్మ్. హ్మ్.
ఇది పాడవుతుంది, దీన్ని మనం పాడు చేసుకుంటాం.
హ్మ్.
రెండు ప్రధానమైనటువంటి కారణాలు. కడుపులో మంట, కడుపు మంట, అవతల వాడు బాగున్నాడు నేను బాగాలేదు అనే కడుపు మంట, ఇగో ఒకటి, మానసిక స్థితి, గ్యాస్ట్రిక్.
హ్మ్. హుహు. అవును గురూజీ. చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. అంటే ఒక డయాబెటిక్ పేషెంట్ వెళ్తే మీరు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా అని అడుగుతూ ఉంటారు డాక్టర్స్ కూడా. అడిగారని మనకొచ్చి చెప్తూ ఉంటారు. యెస్.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంటర్లింక్.
ఆ!
మనకి ఇక్కడ వ్యవస్థ రిలేషన్ని పాడు చేసింది.
హ్మ్.
బా మానసిక సంబంధాలు ఉంటాయి మనకి, మనుషుల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు కూడా చెడిపోతాయి మణిపూరకం పాడైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేవలం మీ మణిపూరకం పాడైపోతే రిలేషన్స్ బ్రేక్ అవటం, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావటం, బ్యాంకు ఇది నిలవ ఉండవు, డబ్బు దాచుకుందామన్నా మాకు నేను ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నాను కానీ ఖర్చు ఎక్కువైపోతుంది, ఇది పాడవడం వల్ల వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అసలు మణిపూరకం పాడైతే నీ ఖర్చులు పెరగటం ఏంటి? స్పృహ కోల్పోతున్నాం. దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు, ఓ ఏదో ఏదో ఒక తెలియని దాంట్లో ఇన్వెస్ట్ చేయటం, దానికి కూడా ప్రధానమైనటువంటి షుగర్ వ్యాధి అనేది కేవలం ఏదో ఒక మనల్ని పాడు చేసి ఇన్సులిన్ చేసుకునేలాగో ట్యాబ్లెట్ వేసుకునేలాగో కాదు, మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని, మనకు ఉన్నటువంటి హెల్త్ ఫ్రీడమ్ని కూడా పాడు చేసేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళలేము, కూడా ఒక మందులు సంచి ఉండాలి.
యెస్. హ్మ్. హ్మ్.
ఫ్రీడమ్ లేదుగా, ఇది ఇది మర్చిపోతే నీ పరిస్థితి దుర్భరం.
<clears throat> హ్మ్.
లేకపోతే మెడికల్ షాప్ ఎక్కడుందో వెతుక్కోవాలి, నీకు సంబంధించిన మెడిసిన్స్ ఉన్నాయో లేదో కనుక్కో. ఫ్రీ నువ్వు ఫ్రీడమ్గా హ్యాపీగా ఎక్కడ పడితే అక్కడ తిరగలేవు.
హ్మ్. అవును.
ఫైనాన్షియల్ ఫ్రీడమ్, నీ దగ్గర డబ్బు ఉంటుంది, ఉంచు కంపల్సరీ ఉంచుకోవాలి.
హ్మ్.
ఏ అవసరం ఎప్పుడు వస్తుందో, ఎక్కడ సడన్గా షుగర్ డౌన్ అయిపోతుందో, లేకపోతే షుగర్ వల్ల ఏ కిడ్నీని కొట్టేస్తుందో, ఏ హార్ట్ని కొట్టేస్తుందో మనకు తెలియదు.
హ్మ్.
ఫ్రీడమ్ని కోల్పోతున్నాం.
యెస్.
ఎందుకు అంటే మనం సహజంగా జ్ఞానాన్ని కోల్పోయాం.
హ్మ్. హ్మ్.
ఏది తినాలి, ఏది తినకూడదు, ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు అనే విచక్షణని కోల్పోయాం.
హ్మ్.
కాబట్టి ఈ సమస్యలన్నింటిలో ఎదుర్కొంటున్నాం.
యెస్.
దీన్ని ప్రధానంగా లైఫ్ స్టైల్ మార్చుకుంటే, జీవన విధానాన్ని మార్చేసుకుంటే, అవసరమైంది ఏంటి అని చూడగలిగితే ఈ సమస్య గురించి మనం అసలు మాట్లాడుకోక్కర్లేదు.
హ్మ్. యెస్. అయితే గురుగారు, షుగర్ వచ్చేసింది. మరి దీన్ని కంట్రోల్ చేసుకోవాలంటే వెజిటబుల్ థెరపీ ద్వారా సాధ్యమేనా? ఏ వెజిటబుల్స్ తీసుకోవాల్సి ఉంటుంది?
ప్రధానంగా వెజిటేబుల్ థెరపీని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, పరిచయం చేసి ఉన్నాం. ఇందులో ప్రధానంగా వెజిటేబుల్ అనేది దాన్ని పక్కన పెడితే ఫస్ట్ సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి.
హ్మ్. హ్మ్.
ఒక వెజిటేబుల్ వేసినా ఆ ఫుడ్ని అబ్జార్బ్ చేసుకోవడానికి కానీ అరిగించుకోవడానికి కానీ ఇక్కడ సోలార్ అనేది బాగుండాలి.
హ్మ్. హ్మ్.
మనకి మీరు మంచి వేడి నీళ్ళు హీటర్ ఉందమ్మా, దానికి ప్యానల్ సోనాల్ ప్యానల్ పైన ఉంది, ట్యాప్ మంచి కాస్ట్లీ ట్యాప్ వేయించారు, నీళ్లు సరిగా రావట్లేదు, వేడి నీళ్ళు మనకు మనకు కావాల్సిన వేడి నీళ్ళు రావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ట్యాప్ని ఎంత మారిస్తే, పైపుల్ని ఎంత మారిస్తే లాభమే ఉంది. పైన ఆ సూర్యుడికి ఎదురుకుండా ఉన్నటువంటి ప్యానల్ ఏదైతే ఉందో దాని మీద ఏదైనా అడ్డు ఉందనుకో, సూర్యరశ్మిని స్వీకరించలేకపోతుంది.
హ్మ్.
పగిలిపోయిందనుకో, సూర్యరశ్మిని స్వీకరించినా లాభం లేదు.
హ్మ్.
ఆ సోలార్ ప్యానల్ని మనం బాగు చేసుకోవాలంటే, మణిపూరకాన్ని బాగు చేసుకోవాలంటే మనం సూర్యుడికి అనుసంధానం అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సూర్యోదయ సమయంలో లేచి ఉండాలి.
హ్మ్.
ఎవరైతే వ్యాధిగ్రస్తులై ఉన్నారో, డయాబెటీస్ అనే డిసీజ్తో బాధపడుతున్నారో, మొట్టమొదటిగా చేయవలసింది సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవటం, సూర్యుడితో అనుసంధానంగా తూర్పు వైపుకు మనం నడవటం, నడక, మన కాళ్ళకి శ్రమనివ్వటం, చెప్పులు లేకుండా, కాళ్ళకి ఎలాంటి ఆచ్ఛాదనలు లేకుండా ఆక్యుప్రెషర్ జరిగే విధంగా, అంటే భూమిలో ఉండేటువంటి ఎనర్జీని మన మన శరీరంలో మెటబాలిజం, కెటబాలిజం, ఎనబాలిజం, భూమి, ఆకాశము, నీరు, నిప్పు, గాలి, ఇలా ఏదైతే పంచ పంచభూతాలు ఉన్నాయో అందులో భూమి అనేది లోపల మనకు పాడైపోయి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని చెప్పులు లేకుండా నేల మీద నడవటం. ఇప్పుడంతా కూడా కాంక్రీట్ జంగిల్, మార్బుల్స్, గ్రానైట్స్, ఎక్కడైనా పచ్చటి గడ్డి ఉంటే పార్కుల్లో వాటిలోకి వెళ్ళి అక్కడ నడవటం చాలా ఇంపార్టెంట్.
అవును. హ్మ్. యెస్.
ఇప్పుడు ఇక్కడ ఇదంతా చేసిన తర్వాత ఇంటికొచ్చి ఒక గ్లాసుడు బీరకాయ జ్యూస్, అంటే రక్తశుద్ధి జరగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన రక్తం కలుషితం అయిపోయి ఉంది కాబట్టి మన ప్యాంక్రియాస్, మన శరీరంలో ఉండే ఆర్గాన్స్లో ఒక్కొక్క ఆర్గాను తనకు సంబంధించిన సమస్య కోసం అది పనిచేయటం మానేస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం రక్తాన్ని శుద్ధి చేయగలిగితే ఆటోమేటిక్గా ఆ ప్యాంక్రియాస్ యాక్టివ్ అవుతుంది, శరీరానికి కావాల్సిన ఇన్సులిన్ ఉత్పత్తిని చేస్తుంది, వ్యర్థాలను బయటకు విసర్జించడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. బీరకాయ జ్యూస్.
రెండు వందల గ్రాములు మినిమం రెండు వందల గ్రాములు బీరకాయ ఉండాలమ్మా.
హ్మ్.
అలాగే షుగర్తో బాధపడే వాళ్ళకి యూరిన్ ప్రాబ్లం ఉంటుంది, గంట మాటి మాటికి యూరిన్కి వెళ్ళటం ఇలాంటి సమస్య ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని దాన్ని కూడా బాగు చేసుకోవడానికి అనుసంధానంగా వంకాయలు ఒక రెండు వందల గ్రాములు వంకాయ, ఒక రెండు వందల గ్రాములు బీరకాయ, ఒక ఆరు తమలపాకులు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అరుగుదల పాడైంది కదా, అరుగుదల వ్యవస్థను మెరుగుపరచడానికి మనకి తమలపాకులు చాలా బాగా ఉపయోగపడతాయి.
అవును. హ్మ్.
దాంట్లో ఒక చిన్న అల్లం ముక్క, ఎసిడిటీ నేచర్ ఎసిడిటీకి అది మంచి రిలీఫ్ ఇస్తుంది అల్లం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అల్లం ముక్క, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి.
హ్మ్.
అది మన శరీరం ఎసిడిక్ నేచర్లో ఉంది, ఆల్కలైన్ అవడానికి మిరియాల పొడి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
హ్మ్. <clears throat>
సైంధవ లవణం రుచి కోసం అనుకోవచ్చు, లేకపోతే మన శరీరంలో లవణాల డెఫిషియన్సీని మెరుగుపరచుకోవడానికి సైంధవ లవణం.
హ్మ్. హ్మ్.
ఇవి ఒక గ్లాసుడు వాటర్ కానీ, పల్చటి మజ్జిగ కానీ, పలచటి మజ్జిగ కానీ, అందులో ప్రోబయాటిక్ ఉంటుంది, అరుగుదల వ్యవస్థను మెరుగుపరుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇవి అన్నీ కూడా మిక్స్ చేసి గ్రైండర్లో వడకట్టుకుని అది ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల కంటిన్యూగా ఒక నెల రోజులు, తర్వాత ఉదయం సాయంత్రం కంటిన్యూగా ఒక నెల రోజులు, తర్వాత రోజుకొకసారి కంటిన్యూగా ఒక నెల రోజులు ఇలా రెగ్యులర్గా చేస్తే మన శరీరంలో చాలా వరకు సమస్యలు, ఒక షుగర్ అనే కాదు, ఇంకా మనకు తెలియకుండా ఏమున్నా కూడా ఈ షుగర్ వల్ల, డయాబెటీస్ వల్ల ఏదైతే ఇంటర్నల్ ఆర్గాన్స్ పాడై ఉన్నాయో అవన్నీ కూడా మనకి బాగు చేసుకోవడానికి సెల్ఫ్ హీలింగ్ యాక్టివ్.
హ్మ్. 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 ఎస్, ఖచ్చితంగా గురూజీ. సో వెజిటబుల్స్ అనేవి చాలా మిరకిల్స్ చేస్తాయని చెప్తూ ఉంటారు. చాలా మంది కూడా పచ్చి కూరగాయలు తినే అలవాటు ఉంటుంది. సో ఈ వెజిటబుల్ జ్యూసెస్ వచ్చాక వీటిని అలవాటు చేసుకుని తీసుకుంటూ ఉన్నారు. హెల్త్ కూడా బాగుందని చెప్తూ ఉన్నారు. సో ఇది ఫుడ్ డే.
కొన్ని లక్షల మంది వాళ్ళ జీవితాల్లో ఉంచి ఇన్సులిన్ని తీసి ట్యాబ్లెట్కి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ట్యాబ్లెట్ల మీద ఉన్న వాళ్ళు ట్యాబ్లెట్లను తీసేసి అవసరం లేకుండా మూడు పూట్ల ట్యాబ్లెట్ ఉన్న వాళ్ళు ఒక పూట ట్యాబ్లెట్కి వచ్చారు. ఆల్ ఆఫ్ సడన్ ఎప్పుడూ కూడా మందుల్ని ఆపకండి.
అవును.
డాక్టర్ పర్యవేక్షణలో మేము ఈ డైట్ చేస్తున్నాం, మా జీవన విధానాన్ని మార్చుకున్నాం, దయచేసి ట్యాబ్లెట్లు తగ్గించండి అని డాక్టర్ని అడిగితే వాళ్ళు టెస్ట్లు అవి చేసి మందులు తగ్గిస్తారు తప్ప సొంత నిర్ణయాలు తీసుకుని మందులు మానేసి, మీరు వాడుతున్న చాలా రకాలు ఉంటాయి, మీరు బ్లడ్ థిన్నర్స్ వాడుతూ ఉంటారు, గ్లాసిఫైడ్ షుగర్ మందులు వాడుతూ ఉంటారు, బీపీ మందులు వాడుతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఏ మెడిసిన్ని కూడా ఆల్ ఆఫ్ సడన్ ఆపకుండా ఇది వాడుకుంటూ మీ జీవితంలో వస్తున్న మార్పు మీరు గమనించగలుగుతారు, సిమ్టమ్స్.
హ్మ్. హుహు.
అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్లు అవి చేయించుకుని ఆ ఒక్కొక్క మందుని ఒక్కొక్క మెడిసిన్ని తీసుకుంటూ వచ్చేస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితం చాలా సాఫీగా సుఖవంతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం సూర్యుడిని స్వీకరించాలంటే లేవాలి, కానీ ప్రకృతిలో ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా సూర్యోదయం కోసం ఎదురు చూస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సూర్యశక్తిని స్వీకరించి కిరణజన్య సంయోగ క్రియ పత్రహరితాన్ని స్వీకరించి ఆ శక్తిని తనలో నిక్షిప్తం చేసుకుంటాయి. అలా షుగర్ని, డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి, క్యూర్ చేయడానికి కావలసిన సూర్య ప్రాణశక్తిని ఆ కూరగాయ తీసుకుంది. మనం లేవలేకపోతున్నాం, మనం ఎక్కువసేపు సూర్యుడిలో ఉండలేకపోతున్నాం, అందుకని దాన్ని మనం ఆహారంగా తీసుకో.
హ్మ్.
చాలామందికి అపోహ ఉంటుంది, ఇవి వండట్లేదు పచ్చివి ప్రమాదం కదా అని.
హ్మ్.
సూ మన ఇప్పుడు ఉన్న స్థితిలో మనకి ఎన్ని డిగ్రీల టెంపరేచర్ ఉంటుందమ్మా? Minimum thirty five. ఎండాకాలం అయితే కొంచెం ఎక్కువ ఫార్టీ ఫార్టీ ఫైవ్ అలా ఉంటుంది కదా.
హ్మ్.
అంటే థర్టీ ఫైవ్ డిగ్రీస్లో అది కుక్ చేయబడుతుంది.
హ్మ్.
మన దగ్గరికి రావడానికి ముందే సూర్యనారాయణమూర్తి దయాలువై మన మీద కరుణతో ముప్పై ఐదు డిగ్రీల వేడితో దాన్ని వండుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే హాఫ్ బాయిల్డ్ అయ్యింది అది.
హ్మ్.
తర్వాత మనం శుభ్రంగా తీసుకొచ్చి సాల్ట్ వాటర్ వాటిలో క్లీన్ చేసుకోవచ్చు. కెమికల్స్, పెస్టిసైడ్స్ కొడుతున్నారు, వాడొచ్చా? కెమికల్ ప్రమాదం, పెస్టిసైడ్స్ ప్రమాదం.
హ్మ్.
మనం తింటే మనం చచ్చిపోతాం.
హ్మ్.
మన ప్రాణం చాలా గట్టిది.
హ్మ్.
మొక్క ప్రాణం ఎంత ఉంటుంది?
అవును.
అది కూడా చచ్చిపోవాలిగా మరి.
హ్మ్.
అది చావలేదు అంటే ఆ మందు కలితీదైన ఉండాలి, దాని ప్రభావం తక్కువైనా అయి ఉండాలి. కేవలం ఆ అందు మీద వచ్చే పురుగులు వాటికే పనిచేస్తున్నాయి తప్ప అది మొక్కను చంపట్లేదు.
హ్మ్.
అంటే మొక్క ప్రాణం మనకన్నా గట్టిది కాదుగా.
అవును.
కాబట్టి ఈ కెమికల్స్ ఏవి కూడా మనకి ఇబ్బంది పెట్టవు, ఉంటాయి, వాటి వల్ల ప్రమాదం ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఉప్పు నీళ్ళలోనూ, చింతపండు నీళ్ళలోనూ, వెనిగర్ నీళ్ళలోనూ దాన్ని కడుక్కుని మనం జ్యూస్ చేసుకోవడం ఉత్తమం.
హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా గురుగారు. సో ముందు ముందు జ్యూసెస్ ప్రిపరేషన్ అనేది మనం చేసి చూపిద్దాము.
చెయ్యాలి చెయ్యాలి చాలా అవేర్నెస్ అవసరం ఉండే కొలది.
ఎస్.
ఇప్పుడంటే చాలామంది చాలా రకాలు చెప్పేస్తున్నారు, అవేవి కూడా రెగ్యులర్ జీవితానికి అనుసంధానంగా ఉండవు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవి మన ఇంట్లో ఎప్పుడూ ఉండేవి, మనం కొంతకాలం చేసి మానేయచ్చు.
హ్మ్.
దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు.
హ్మ్. ఎస్.
ఇది స్టాండర్డ్.
ఇంతకు ముందు తరాల నుంచి వచ్చింది, ఇక ముందు తరాలకు కూడా అద్భుతమైనటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ని ఇస్తుంది.
హ్మ్. ఖచ్చితంగా గురువుగారు చాలా చక్కగా చెప్పారండి, పాటించాలని కోరుకుందాము. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటాయి, ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి, ఇలా డౌట్స్ ఉన్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేసి సో కనుక్కొని స్టార్ట్ చేయాలని కోరుకుందాం.
హ్యాపీగా కాంటాక్ట్ చేయండి.
ఉమ్.
నేను ప్రతిరోజు మన సన్ స్పిరిచువల్ సొసైటీలో నా నా ఛానల్లో లైవ్ ఇస్తున్నాను.
ఆ. అవును.
లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ అడగొచ్చు. నేను ప్రతిదానికి అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ బాగుండాలి. నాతో పాటు మీరు చేస్తే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతారు. వాళ్ళకి వాళ్ళు మార్చడానికి నేను రావట్లేదు, మీరు సరిపోతారు.
ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కటి అవేర్నెస్ అయితే కల్పిస్తూ ఉన్నారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం. న్యాచురల్ వేస్ ఇవి, సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.